అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేయాల్సి ఉంది. మరి ఇరవై వేల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కింద తొలి విడత డబ్బులను విడుదల చేస్తారని చెప్పి మనందరం కూడా అనుకున్నాం. కానీ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల ఏంటంటే ప్రభుత్వం మళ్ళీ కూడా తేదీ అనేది మార్చడం జరిగింది. మరి యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులను మనకు వచ్చే నెల పన్నెండవ తారీఖున విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఈలోపు ప్రతి రైతు కూడా మనకి యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని, మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే వివరాలను ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఏ రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదనే విషయాన్ని కూడా మనకి ఇక్కడ వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి ఏ రైతులకు వస్తుంది డబ్బులు, ఏ రైతులకు రాదనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులందరినీ కూడా ఈ నెల ఇరవయో తారీఖు లోపు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులంతా కూడా ఈ నెల ఇరవై లోపు కనుక మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. మరి ఈ పథకానికి మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలనే విషయాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఈ పథకానికి మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ముఖ్యంగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, phone number సహాయంతో రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వెంటనే కూడా కొత్త రైతులు కానీ పాత రైతులు కానీ ఎవరైనా కానీ మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క Aadhaar card xerox, bank account, phone number సహాయంతో ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో పేరైతే కల్పిస్తుంది. తర్వాత మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వెంటనే కూడా ఈ నెల ఇరవై తారీఖు లోపు గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందిన రైతులైతే మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించింది ఇప్పటికే. అంటే మీరు ఇది చేసుకోవాలి, ఏం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు డబ్బులు రావాలంటే గత ప్రభుత్వంలో పొందిన వారందరికీ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేయించుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మనకు అప్డేట్ అయితే వస్తుంది. ఒకవేళ అలా వెళ్ళలేని వారు ఏంటంటే ఇంట్లో కూర్చుని నేను మీరు ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు అనమాట, చెక్ చేసుకోవచ్చు స్టేటస్ అనేది. ఇక ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీరు ఇంట్లో కూర్చొని మీ యొక్క ఫోన్ తీసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ annadatha sukhibhava dot gov dot in అనే వెబ్సైట్లోకి ఖచ్చితంగా రైతులు ఇలా చెక్ చేసుకోవాలి. మరి నేరుగా మీరు ఏం చేస్తారంటే అన్నదాత సుఖీభవ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ స్టేటస్ అని ఉంది, ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి అక్కడ చివరిలో మనకు ఫార్వర్డెడ్ అని ఉంటుంది, లేకపోతే వెరిఫైడ్ అని ఉంటుంది, లేదా వెరిఫైడ్ అని ఉంటుంది అనమాట, లేకపోతే ఎంఏఓ వెరిఫైడ్ అని ఉంటుంది. ఇలా ఉంటే కనుక, లేకపోతే విఐ వెరిఫైడ్ అని ఉంటుంది. ఇలా ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. పాత రైతులు ఎవరైతే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందారో ఆ రైతులకు అలా ఉంటుంది. లేదు కొత్త రైతులు ఎవరైనా ఉంటే వారికి ఏమవుతుందంటే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకుంటేనే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ నెల చివరి నుంచి కూడా విడుదల చేస్తారని మనం అనుకున్నా కానీ ఇక్కడ ప్రభుత్వం ఏమైందంటే మనకు మళ్ళీ కూడా ఖచ్చితంగా ఏంటంటే ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అయితే మార్చడం జరిగింది. అంటే మీకు ఎప్పుడైతే వచ్చే నెల జూన్ పన్నెండు నుంచి కూడా మీకు యొక్క సాయాన్ని అందజేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి తప్పకుండా జూన్ పన్నెండు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ నెల ఇరవయో తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా జూన్ పన్నెండు నుంచి కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే రావడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఎలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ప్రాథమికంగా చెక్ చేసుకోవాలి. మీ పే మీ పేర్లు ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇరవై తారీఖులోపు అప్లై చేసుకుని అర్హుల జాబితాలో మీ పేర్లు వచ్చేటట్టు చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఈ విధంగా మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క పథకానికి ఎవరు కూడా మిస్ అవ్వద్దు అప్లై చేసుకోవడంలో. తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. అప్లై చేసుకోకపోతే మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించబోతున్నాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఖచ్చితంగా ఇలా చేసుకుని లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ తరహా అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. ఇప్పటికే పీఎం కిసాన్ కింద పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పూర్తయిపోయింది. మరి ఇరవై విడత డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ఇరవై విడత కింద డబ్బులు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఇరవై విడత డబ్బులను తీసుకోవాలంటే ఈ విధంగా చేసుకోవాలి. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే తప్పకుండా ఇవన్నీ కూడా ఉండాలి. ఈ రైతు గుర్తింపు కార్డు ఇంపార్టెంట్ అండి. ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నాను, మరి ఈ వీడియోలో కూడా మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. తప్పకుండా మీరు పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డుతో మీ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రైతు గుర్తింపు కార్డుకు మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుంటే మీకు యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇలా అనేక రకాల పథకాల ద్వారా మీకు సాయం అయితే అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీకు డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.